హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే మన ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఏమైనాయి, అసలు వృద్ధులకి ఒంటరి మహిళలకి ప్రభుత్వం తరపు నుంచి ఆర్థిక సాయం అనేది డబ్బులు ఏ విధంగా అయితే వస్తుందని చాలా మంది ఆసక్తిగా ఎదురు చూస్తున్న వారికి అయితే ఈ రోజున గొప్ప శుభవార్త రావడం అయితే జరిగిందండి. మనకైతే నవంబర్ 25 తారీఖున, ఎందుకంటే మన తెలంగాణలో వచ్చేసి ఎలక్షన్ అయితే రాబోతున్నాయి కదా. సో దానికంటే ముందుగానే వచ్చేసి మన తెలంగాణలో కొన్ని పథకాలు అయితే ప్రారంభించాలనే ఉద్దేశంతో కాంగ్రెస్ గవర్నమెంట్ ముందుకైతే వచ్చింది కాబట్టి, సో కాంగ్రెస్ పార్టీ నుంచి హామీలు ఉన్నాయి కాబట్టి హామీల ప్రకారం చేసుకుంటే మళ్ళొక్కసారి గ్రామంలో కాంగ్రెస్ అయితే వస్తున్న ఉద్దేశంతో మళ్ళీ కొన్ని పథకాలు అయితే ప్రారంభించడం అయితే జరుగుతున్నాయట. సో హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఏ పథకాలు అయితే ప్రారంభిస్తున్నారు, అలాగే ఈసారి ఆసరా చేయూత పథకం ద్వారా నిజంగానే 4016 రూపాయలు ఇంకా 6016 రూపాయలతో వస్తున్నాయి. వాటి గురించి మనం అయితే డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళు ఎవరైతే ఉంటారో తప్పకుండా వెళ్ళి మన ఛానల్ అనేది మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అనేది స్టార్ట్ అయితే చేద్దాం. చిన్న లైక్ అయితే ఇచ్చేయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో వచ్చేసి కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత హామీలు ఇచ్చిన విధంగా కొన్ని పథకాలు అయితే నిజంగా ప్రారంభించడం అయితే జరిగిందని, మరి కొన్ని పథకాలు అనేది ఇప్పటిదాకా అయితే ప్రారంభించలేదు. దాంట్లో భాగంగానే మన ఆసరా చేయూత పథకం. సో ఈ చేయూత పథకం ద్వారా డబ్బులు ఎలా వస్తాయంటే వృద్ధులకి ఒంటరి మహిళలకి ప్రతి నెల ఆర్థిక సాయం అందియాలని గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు 2000 రూపాయలు ఇంకా 3000 రూపాయలు వికలాంగుల సోదరులకి అయితే చేయడం అయితే జరిగిందండి. ఇదే అదనంగా చూసుకుని కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలో రావాలనుకుంటే కాంగ్రెస్ పార్టీ నుంచి చాలా మంది నేతలు 6 గ్యారంటీ పథకాల గురించి మన ప్రజలకైతే చెప్పడం అయితే జరిగింది. దాంట్లో భాగంగానే వృద్ధులు కావచ్చు, ఒంటరి మహిళలు కావచ్చు, మీకు 2000 రూపాయలు కేసీఆర్ ప్రభుత్వం ఇస్తుంటే మన కాంగ్రెస్ వచ్చిన తర్వాత మీకు 4016 రూపాయలు అయితే ఇస్తామని గతంలో మాట ఇచ్చారు. మళ్ళొక్కసారి వికలాంగుల సోదరులకి మీకు కేసీఆర్ గవర్నమెంట్ మనకైతే 3000 రూపాయలు అయితే ఇస్తుంది కదా, మేమైతే 6016 రూపాయలు ఎక్కువైతే ఇస్తున్నామని మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో చెప్పిన విధంగా మన ఖాతాలో ఏమాత్రం డబ్బులు అయితే వచ్చాయో వాస్తవంగా మీకు కూడా తెలుసు, నాకు కూడా తెలుసు కదా. మరి ఇప్పుడు ప్రభుత్వం ఎందుకు ముందుకు అయితే వచ్చిందంటే మన తెలంగాణలో వచ్చేసి ఏదైతే ఎలక్షన్స్ అయితే రాబోతున్నాయో వాటికి సంబంధించిన దాంట్లో వచ్చేసి మనకైతే డబ్బులు విడుదల చేసి మళ్ళొక్కసారి గ్రామంలో కాంగ్రెస్ గవర్నమెంట్ అనేది ముందుకు అయితే రావాలనే ఉద్దేశంతో ప్రెసిడెంట్గా ఈ విధంగా అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఏ విధంగా చేసినా సరే మనకి ఆర్థికంగా సాయంగా చేస్తే చాలని ఇప్పటికే చాలా మంది మన ఆసరా పెన్షన్దారులు అయితే అనుకుంటున్నారు. సో వాళ్ళందరి కోసం వచ్చేసి ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అనేది ఈ నెల ఆఖరి నుంచి మన ఖాతాలు అయితే రాబోతున్నాయండి. సో దాదాపు చూసుకుంటే 29వ తారీఖు కావచ్చు, 30 తారీఖు కావచ్చు, మీకు ఆసరా పెన్షన్ ఏదైతే ఉందో దాని ప్లేస్లోనే ఈ చేయూత పథకం ద్వారా డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉందని మన మంత్రి సీతక్క గారు చెప్తూ ఉన్నారండి. సో వాస్తవంగా డబ్బులు ఆ తేదీ వరకు అయితే మన ఖాతాలో పడితే ఇదే హ్యాపీగా ఉండే వాళ్ళు చాలా మంది మన ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారు. సో మీరు ఏమనుకుంటున్నారో వీడియో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం నా ఛానల్కి అయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి.